ఓం మహాగణపతే నమః. మార్చి 2025వ సంవత్సరము ద్వాదశ రాశుల వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా మనకి ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితిని కనుక ఒకసారి గమనించినట్టయితే మనకి కుజుడు మిథున రాశిలో ఈ మాసంలో సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా శుక్రుడు మీన రాశిలో సంచారము ఉచ్చస్థితిలో సంచారం చేస్తున్నాడు. అయితే శుక్రుడు మనకు మార్చి 2వ తేదీ నుంచి రిట్రోగ్రేడ్ అంటే వక్రగతిని పొందుతాడు. ఇక బుధుని యొక్క గ్రహస్థితిని గనక మనం గమనించినట్టయితే బుధుడు కూడా మనకు మీన రాశిలోనే సంచారం చేస్తున్నాడు. అయితే ఈ బుధ గ్రహం కూడా మనకు ఈ మాసంలో వక్రీకరిస్తున్నాడు, అంటే రిట్రోగ్రేడ్ అవుతున్నాడు. ఈ బుధుని యొక్క ఈ బుధ గ్రహము మనకు మార్చి 15వ తేదీ నుంచి వక్రగతిని పొందుతున్నాడు. ఇక రవి గ్రహం యొక్క సంచారాన్ని గనక చూసినట్టయితే రవి మనకు కుంభరాశిలో సంచారం చేస్తున్నాడు. మార్చి 14 వరకు ఉంటాడు. ఆ తర్వాత మనకి మీనరాశిలో రవి యొక్క సంచారం అనేది ఉంటుంది. ఇక గురువు యొక్క సంచారాన్ని గమనించినట్టయితే గురువు వృషభ రాశిలో సంచారము ఈ మాసంలో అనగా మార్చి 2025వ సంవత్సరంలో. ఇక శని వచ్చేసి కుంభరాశిలో సంచారం చేస్తున్నాడు. అయితే శని 2.5 సంవత్సరాలు మనకు ఈ కుంభరాశిలో సంచారం చేశాడు. ఇక మీనరాశిలోకి శని యొక్క సంచారం అనేది ఈ మాసంలోనే ఉంటుంది. అది మార్చి 29వ తేదీ రోజు మనకి శని యొక్క సంచారం అనేది మీనరాశిలోకి జరుగుతుంది. ఇక రాహు యొక్క సంచారం గమనించినట్లయితే రాహు కూడా మీన రాశిలో ఉన్నాడు. అదేవిధంగా కేతు వచ్చేసి మనకు కన్యా రాశిలో ఉన్నాడు. ఇది స్థూలంగా ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఇక మనకు ఈ మాసంలో చివరి భాగంలో కూడా ఉగాది వస్తుంది. అంతేకాకుండా 5 గ్రహాలు ఈ మార్చి అంటే ఈ మాసంలో చివరి భాగంలో ఒకే రాశిలోకి రావడం అనేది జరుగుతుంది. అంటే ఈ యొక్క సంచారం అనేది ఒక కాంబినేషన్ అనేది మనము ఒక స్పెషల్ కాంబినేషన్గా చెప్పుకోవచ్చు. అదేవిధంగా చంద్రుడు కూడా 2.5 రోజులు ఇదే రాశిలో సంచారం చేస్తాడు కాబట్టి అప్పుడు మనం అక్కడ షష్ఠగ్రహ కూటమి అని చెప్పుకోవచ్చు. అంటే 6 గ్రహాలు ఒకే రాశిలో సంచారం చేస్తున్నాయి. ఇది ఒక డిఫరెంట్ ఒక స్పెషల్ కాంబినేషన్గా మనము గమనించవచ్చు. అయితే ఈ యొక్క గ్రహచారాన్ని, ఈ యొక్క కాంబినేషన్స్ అన్నిటినీ పరిగణలోకి తీసుకొని ఈ మాసంలో ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉన్నాయి అనే ఫలితాలను ఒకసారి గమనిద్దాం. ఇక వృషభ రాశి వారి యొక్క ఫలితాలు కనుక మనం ఒకసారి ఈ మాసంలో గమనించినట్టయితే ముందుగా వృషభ రాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితిని కనుక ఒకసారి చూసినట్టయితే వీరికి కుజుడు 2వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా శుక్రుడు 11వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. బుధుడు 11వ స్థానంలో సంచారము. శుక్రుడు మనకు మార్చి 2వ తేదీ నుంచి ఎలాగూ వక్రీకరిస్తున్నాడు. అదేవిధంగా బుధుడు కూడా మనకు ఈ మాసంలో వక్రగతిని పొందుతున్నాడు. ముఖ్యంగా బుధుడు మనకు మార్చి 15వ తేదీన వక్రగతిని పొందుతున్నాడు. ఇక రవి మనకు 10వ స్థానంలోను అదేవిధంగా 11వ స్థానంలోను వృషభ రాశి వారికి సంచారము ఉంటుంది. ఇక గురువు వచ్చేసి 1వ స్థానంలోను, రాహు 11వ స్థానంలోను, కేతువు 5వ స్థానంలోను, శని దశమ స్థానంలోను సంచారం అనేది ఈ వృషభ రాశి వారికి ఉంటుంది. అయితే ఈ వృషభ రాశి వారికి ముఖ్యంగా మనం గమనించవలసిందంటే ఏంటంటే దాదాపు చాలా మటుకు గ్రహాలు లాభస్థానంలో సంచారం చేస్తాయి. అంటే మనకి శుక్రుడు కానీ, బుధుడు కానీ, తర్వాత రవి మార్చి 11 తర్వాత కానీ, రాహు 11వ స్థానంలో, ఇలా చాలా వరకు గ్రహాలు లాభస్థానంలో వృషభ రాశి వారికి సంచారం చేస్తున్నాయి. కాబట్టి అత్యధికంగా ఉత్తమమైనటువంటి ఫలితాలు మనము ఈ మార్చ్ మాసంలో వృషభ రాశి వారికి కలిగే అవకాశాలు అత్యధికంగా గోచరిస్తున్నాయి. ఇక ఆ ఉత్తమమైనటువంటి ఫలితాలు మనం ఒకసారి గమనించినట్టయితే ముందుగా శుక్రుడు లాభస్థానంలో సంచారము, అదేవిధంగా ఉచ్చస్థితిలో సంచారము, అదేవిధంగా వక్రగతిని పొంది ఉండడం వల్ల చాలా బలంగా మనకు 11వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. కాబట్టి దీనివల్ల సుఖమైనటువంటి జీవితము, చక్కని కంఫర్టబుల్ లైఫ్ అనేది ఉంటుంది. అదేవిధంగా ధనలాభం కనిపిస్తుంది, స్త్రీ సౌఖ్యం అనేది ఉంటుంది. మీకు చంద్ర రాశ్యాధిపతి అదేవిధంగా ఆరవ అధిపతి అయినటువంటి శుక్రుడు 11వ స్థానంలో సంచారం చేయడం వల్ల వృత్తి విషయంలో చాలా చక్కటి ఫలితాలు అనేవి మీకు గోచరిస్తున్నాయి. ఉత్తమమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. మీరు పనిచేసే చోట లాభదాయకంగా ఉంటుంది. ఒకవేళ కనుక మీరు వ్యాపారం కనుక చేస్తున్నట్టయితే వ్యాపారంలో కూడా చాలా చక్కటి లాభదాయకమైనటువంటి ఫలితాలు మనకి ఈ వృషభ రాశి వారికి ఈ మాసంలో శుక్రుని వల్ల గోచరిస్తున్నాయి. అదేవిధంగా ఇంటికి సంబంధించినటువంటి విషయాలు మీరు చేసుకోవడము, అదేవిధంగా ఇంటికి సంబంధించినటువంటి హోమ్ నీడ్స్కు సంబంధించిన అన్ని విషయాలు మీరు సమకూర్చుకునేటటువంటి అవకాశాలు కూడా మనకి వృషభ రాశి వారికి ఈ మాసంలో కనిపిస్తున్నాయి. దంపతుల మధ్య ఆనందము, సంతోషము అనేది ఉంటుంది. ఒకవేళ మనస్పర్ధలు కనుక ఉన్నట్టయితే ఆ మనస్పర్ధలు ఈ మాసంలో తొలగిపోయి దంపతుల మధ్య ఆనందము, సంతోషం అనేది వృషభ రాశి వారికి కనిపిస్తుంది. అదేవిధంగా మనకి బుధుని వల్ల కనుక చూసినట్టయితే బుధుడు 2వ అధిపతి, 5వ అధిపతి 11వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. కాబట్టి ఇన్వెస్ట్మెంట్స్ వల్ల మీకు చక్కటి ఫలితాలు ఈ మాసంలో వృషభ రాశి వారికి గోచరిస్తున్నాయి. ముఖ్యంగా షేర్ మార్కెట్ లాంటి వాటి ఇన్వెస్ట్మెంట్స్ కానీ, ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్ కానీ చూసుకున్నట్టయితే ఈ మాసంలో మీకు చాలా చక్కటి ఫలితాలు అనేవి మనకు గోచరిస్తున్నాయి. 5వ స్థానం ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించినటువంటి విషయంగా మనము చెప్పవచ్చు. ఇక సంతానానికి సంబంధించి కూడా మీకు చాలా చక్కటి ఫలితాలే అధికంగా గోచరిస్తున్నాయి. సంతానం కూడా మంచి అభివృద్ధి అనేది సాధిస్తారు. అదేవిధంగా ప్రేమ వ్యవహారాలు, పంచమ స్థానము ప్రేమ వ్యవహారాలకు సంబంధించినటువంటి స్థానం కాబట్టి ప్రేమ వ్యవహారాలు కూడా మీకు చాలా అనుకూలంగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రేమ వ్యవహారాలు పెళ్లికి దారి తీసేటటువంటి అవకాశాలు కూడా మనకు వృషభ రాశి వారికి ఈ మాసంలో గోచరిస్తున్నాయి. ఇక ఇంకా చూసినట్టయితే ధనలాభము, సేవింగ్స్ అనేవి పెరుగుతాయి. దాంపత్య సౌఖ్యం కూడా బాగుంటుంది. మీ యొక్క వాక్కు ద్వారా, అంటే మాట రెండవ అధిపతి బుధుడు కాబట్టి వాక్కు ద్వారా మంచి ధనలాభము ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. బుధుడు సహజంగా మనకు వ్యాపారానికి, కొనడానికి, అమ్మడానికి కారకుడు కాబట్టి ఏదైతే మనం ఇన్వెస్ట్మెంట్స్ అనుకుంటున్నామో కొనడము, అమ్మడము, ఆ విషయంలో మీకు చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా వ్యాపార విషయంలో కూడా ఈ బుధగ్రహం వల్ల వృషభ రాశి వారికి ఈ మాసంలో చాలా చక్కటి ఫలితాలు మనకు గోచరిస్తున్నాయి. ఇక రవి గ్రహం యొక్క చూసుకున్నట్లయితే రవి వల్ల కూడా వృత్తి విషయంలో వృషభ రాశి వారికి చాలా చక్కటి ఫలితాలు గోచరిస్తున్నాయి. ఎందుకంటే రవి మనకు దశమ స్థానంలోనూ లాభస్థానంలోనూ సంచారం చేస్తున్నాడు. దశమ స్థానంలో రవి దిగ్బలి అంటారు. అంటే దిగ్బలి అంటే చాలా బలవంతుడు అని అర్థం. కాబట్టి ఏదైతే రవి ఉన్నాడో రవి వల్ల మీకు మంచి పేరు ప్రఖ్యాతలు సమాజంలో రావడము, అదేవిధంగా మీరు పనిచేస్తున్న చోట మీకు పనికి తగినటువంటి ప్రశంసలు అందడము, మీ పనికి తగిన మీకు పనికి పరిగణలోకి తీసుకోవడము, మీ యొక్క అభిప్రాయాలను పరిగణలోకి తీసుకోవడం లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకు రవిగ్రహం వల్ల కలుగుతున్నాయి. కాబట్టి అదేవిధంగా ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి ఏదైనా విషయాలున్నా మీకు పై అధికారులు కానీ గురువులు కానీ మంచి పొజిషన్స్లో ఉన్నవారి నుంచి కూడా మీకు సహాయ సహకారాలు అందుతాయి. మంచి పేరు ప్రఖ్యాతలు కూడా మీరు పొందగలుగుతారు. బంధువులతో ఆనందంగా ఉంటారు, గౌరవం పెరుగుతుంది, ఆర్థిక అభివృద్ధి అనేది పెరుగుతుంది, అన్నింటా విజయం అనేది కూడా మనకి రవిగ్రహం వల్ల కలుగుతుంది. అంతేకాకుండా మంచి కుటుంబ సభ్యులతో ఆనందంగా సంతోషంగా ఉండేటటువంటి అవకాశాలు మనకు అధికంగా గోచరిస్తున్నాయి. ఇంకా శుక్రగ్రహం వల్ల కూడా ముందుగానే చెప్పుకున్నట్టు శుక్రుడు మనకు 6, 11వ స్థానాన్ని ఇండికేట్ చేస్తున్నాడు. కాబట్టి ముఖ్యంగా హెల్త్ విషయంలో కూడా చాలా చక్కటి ఫలితాలు ఉన్నాయి. ఒకవేళ మీకు ఏదైనా ఆరోగ్య సమస్య కనుక ఇబ్బంది పెడుతున్నట్టయితే ఆ ఆరోగ్య సమస్య కూడా తొలగిపోయి కంఫర్టబుల్గా ఉండేటటువంటి అవకాశాలు మనకి వృషభ రాశి వారికి ఈ మాసంలో కనిపిస్తున్నాయి. అదేవిధంగా రాహువు కూడా మీకు లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు. కాబట్టి ఏదైనా పెద్ద అంటే మంచి మీరు ఇది చేయలేము అనుకున్నటువంటి పనులు కూడా మనము ఈ మార్చి మాసంలో వృషభ రాశి వారు చేసేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. విదేశీ వ్యక్తులు, ఎందుకంటే రాహువు నెట్వర్కింగ్ రిలేటెడ్ సంబంధించినటువంటి గ్రహము, అదేవిధంగా విదేశాలకు సంబంధించినటువంటి గ్రహము. కాబట్టి ఏదైతే విదేశాలకు సంబంధించినటువంటి విషయాల్లో కూడా మీకు ధనము వచ్చే అవకాశాలు మనకు వృషభ రాశి వారికి కనిపిస్తున్నాయి. అదేవిధంగా ప్రాపర్టీ విషయంలో మీకు ఆనందం ఉంటుంది. సంతానానికి వివాహం చేయాలనుకున్న వారికి వివాహము కూడా కుదిరేటటువంటి అవకాశాలు మనకి ఈ వృషభ రాశి వారికి గోచరిస్తున్నాయి. అయితే ఏదైనా మీ భార్య తరపు వారు ఎవరైనా ఆరోగ్య విషయంలో కనుక ఇబ్బంది పడుతున్నట్టయితే ఆ ఇబ్బంది కూడా తొలగిపోయే అవకాశం కనిపిస్తుంది. అంటే మీ యొక్క భార్య తరపు పేరెంట్స్ కానీ ఎవరైనా దగ్గర వారు ఇబ్బంది పడుతున్నట్టయితే ఆ ఇబ్బంది కూడా తొలగిపోయే అవకాశాలు అనేవి మనకి కనిపిస్తున్నాయి. ఓవరాల్గా చూసినట్టయితే చాలా చక్కటి ఫలితాలే అధికంగా మనకి వృషభ రాశి వారికి కనిపిస్తున్నాయి. అదేవిధంగా రవి మనకు 4వ అధిపతి 11వ స్థానంలో సంచారం చేస్తున్నాడని ముందుగానే అనుకున్నాం కాబట్టి ప్రాపర్టీస్ విషయంలో కూడా చాలా చక్కటి ఫలితాలు అనేవి మనకి ఈ వృషభ రాశి వారికి ఈ మాసంలో గోచరిస్తున్నాయి. అయితే ముఖ్యంగా గురువు 1వ స్థానంలో ఉన్నాడు కాబట్టి ముఖ్యంగా ఆ గురుగ్రహం యొక్క మనకి సంచారం అంతగా అనుకూలంగా లేదు కాబట్టి కాస్త యోగా, మెడిటేషన్స్, అదేవిధంగా తీసుకునేటటువంటి ఆహార విషయంలో జాగ్రత్త పడినట్టయితే వృషభ రాశి వారికి ఈ మాసంలో చాలా చక్కటి ఫలితాలే అధికంగా గోచరిస్తాయి. ఇవి స్థూలంగా వృషభ రాశి వారికి ఉన్నటువంటి ఈ మాసంలో రాశి ఫలితాలు. అయితే మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీ యొక్క జన్మ జాతకంలో గనక చాలా చక్కటి దశ అంతర్దశలు గనక నడుస్తున్నట్టయితే ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు మనం అనుకున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు అంతగా అనుభవంలోకి రావు అని గుర్తించండి. మీ జన్మ జాతకంలో కనుక చక్కటి ఫలితాలు, గ్రహ అంతర్దశలు, దశ మహర్దశలు, అంతర్దశలు కనుక నడుస్తున్నట్టయితే మీకు మంచి ఫలితాలే అత్యధికంగా అనుభవంలోకి వస్తాయని గమనించండి. ఇవి స్థూలంగా ఉన్నటువంటి రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.